ప్రభు నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మన ధ్యానాంశము దప్పికొనుట. ప్రకృతి సంబంధమైనది మొదట, ఆత్మ సంబంధమైనది రెండవది. ప్రకృతి సంబంధి మొదటి ఆదాము జీవించు ప్రాణి, కడపటి ఆదాము క్రీస్తు జీవింపజేయ ఆత్మ. మంటి నుండి పుట్టిన వాని పోలిక ధరించుకున్న ప్రకారము పరలోక సంబంధ పోలికను ధరించాలి మనము. శరీర సంబంధమైన ఆకలి దప్పులు కలవు, ఆత్మ సంబంధమైన ఆకలి దప్పులు కలవు మనకు. క్రీస్తు నీతిమంతుడు, ఈ నీతి విషయమైన ఆకలి దప్పులు గలవాడు తృప్తిపరచబడుదురు అని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఆరవ వచనంలో రాయబడింది. అందరి పాపముల నిమిత్తము క్రీస్తు చనిపోయి నీతి నిమిత్తము తిరిగి లేచాడు. అందరి కొరకు పాపి శాపం పొంది సిలువలో రేలాడి మరణించాడు ప్రభు. ఈ మారణ హోమం, ఈ యాగంలో, ఈ యజ్ఞంలో ప్రభు సమిధయ్యాడు, సజీవ యాగమయ్యాడు, సజీవుడిగా తిరిగి లేచాడు. ఆదాము నుండి శాపంగా లభించిన మరణము మనకు తప్పనిసరి, కానీ ప్రభువులాగా తిరిగి లేవాలి అంటే ప్రభువు సిలువ మోసినట్లు మనము సిలువను మోయాలి. ప్రభువు దప్పిక కొన్నాడు, దప్పిక కొన్న అనుభవము మనకు కావాలి. ఇందు నిమిత్తము నీవు క్రీస్తును పోలిన వాడవై జీవింపజేయు ఆత్మ కావాలి. అందుకే తను పొందిన శిలువ శ్రమానుభవం ద్వారా నిన్ను నడిపించాలనుకుంటున్నాడు ప్రభు. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం ద్వారా మనతో ప్రభు మాట్లాడుతున్నది, ఎవరైనా నన్ను వెంబడింపకోని యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని. ఉపేక్షించుకోవటం అంటే we must deny ourselves. ప్రభు తను తాను రిక్తునిగా చేసుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. నీ ఆస్తి, అంతస్తు, ధనము, దర్పము అన్నీ పెంటకుప్పతో సమానంగా ఎంచుకోవాలి. ఏది నీలో ఎక్కువైనా ప్రభువును నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలంతో ప్రేమించలేవు. నీ కల్వరి మార్గ యాత్రలో సక్సెస్ఫుల్ కాలేవు. దప్పిక కొన్న అనుభవము పొందనేరవు. నీవు కుడి ఎడమకు తిరిగితే ముందున్న ప్రభు మందసము సరిగా చూడలేవు. నీవు సిలువను నీవు మోయటంలో కలిగిన దాహము, బాధ, నీకు చేదు కలిపిన ద్రాక్షారసం అనే చేదు చిరక అందించబడింది అనుభవంలోనికి రాగలుగుతావు. దావీదు ఈ చేదు చిరక అనుభవము పొందాడు. కీర్తనలు అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చూద్దాము. చేదు నాకు ఆహారంగా పెట్టి నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రావనిచ్చిరి. అరవై తొమ్మిదవ కీర్తన శాంతం చదివితే పగబట్టిన వారు శత్రువులతోటి అనుభవం ఇది దావీదుకు.
వారి చేదు చిరకను ద్రావణిచ్చారు. ఇది క్రీస్తుకు సిలువలో కలిగిన అనుభవం కదా. మరి ఇది ఎలా సాధ్యము? ఒకసారి దావీదుని గురించిన లేఖనాలు చూద్దాము. రెండవ సమూయేలు ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనము. దావీదు పలికిన దేవోక్తి. ఈ దావీదు దేవుని చేత అభిషిక్తుడై మహాధిపత్యము నొందినవాడు, ఇశ్రాయేలు స్తోత్ర గీతములను మధురగానములను చేసిన గాయకుడు. యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది అని క్రీస్తుని గురించిన భవిష్యత్ విషయాలన్నింటినీ ప్రవచించాడు ఈ దావీదు. ఎవడైనాను దప్పికొనే యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో వాని కడుపులో నుండి జలనదులు పారును. విశ్వాసముంచు వాడెవడో వాడు కడుపులో నుండి జీవజల నదులు పారును అంటున్న ప్రభు తన యందు విశ్వాసముంచువాడు పొందబోయే ఆత్మ గురించిన గురించి ఆయన ఈ మాటలు చెప్పాను అని రాయబడింది లేఖనాలలో. దావీదు ఈర అనగా కాలాదులను గురించి చూస్తే థౌజండ్ బీసీ, దావీదుకు క్రీస్తుకు మధ్య తరములు ఇరవై ఎనిమిది. క్రీస్తు కాలాదులు ఫోర్త్ బీసీ నుండి twenty seven to thirty A D. తన తరంలో తన వంశంలో పుట్టబోయే క్రీస్తు పుట్టుక గురించి, సిలువలో పొందబోయే మరణం గురించి దేవుని నుండి పొందిన ఆత్మంగానే మాట్లాడినాడు దావీదు. ఒక్క చేదు చిరక దాహం గురించే కాదు, మొత్తము సిలువలో పొందిన యాతనలన్నీ ఇరవై రెండవ కీర్తనలో అభివర్ణించబడింది. దాహానికి విశ్వాసానికి ఆత్మకు గల సంబంధము వివరింపజాలని గొప్ప సందేశం ఇది. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం మొదటి వచనం. ప్రభు పిలుపు, దప్పిగొన్న వారలారా రండి. అదనగా మొదట మనం దప్పిక కొనాలి, మనకు దాహం వేయాలి. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో రాయబడింది, మీరు ఆనందపడి రక్షణాధారమైన బావుల నుండి నీళ్లు చేదుకుందురు అని. రక్షణాధారమైన బావి, కొంచెం లోతుకు వెళ్దాం. సమరయ పట్టణం రక్షింపబడాలి. ప్రత్యేక సమరయ స్త్రీ, వేదిక యాకోబు బావి. మొదట ఆ స్త్రీని దాహానికి నీళ్ళిమ్మని అడిగాడు. ప్రకృతి సంబంధం మొదటి కదా. తర్వాత తను ఇచ్చిన నీళ్ళు తాగువాడు ఎన్నడూ దప్పికొనడు అన్నటువంటి ఆత్మీయ దాహాన్ని గురించినటువంటి సందేశాన్ని వినిపించ మొదలుపెట్టాడు ప్రభు. ఆ స్వరం విన్నది. వినుట వలన విశ్వాసం కలుగుతుంది కదా. ఆమెలో మార్పు కలుగుతూ రావటం జరిగింది. ఎప్పుడో వస్తాడని అనుకుంటున్న యేసయ్య ఆయనే అని గుర్తించింది. మెల్లగా సౌలుకు రాలినట్లు అంధకార పొరలు రాలిపోవటం జరిగింది. సౌలు పౌలైనట్లు సమరయ స్త్రీలో మార్పు. అంతవరకు తన్ను సృష్టించిన వాడు తనకు భర్తగా లేడు. గొడ్రాలు, పిల్లలు కననిది. ప్రభును నమ్మింది. ఖాళీ కడవను వదిలింది. హృదయంతో నింపుకున్నది.
ప్రభుతో నింపుకున్నది హృదయాన్ని పరిగెత్తింది, పట్టణాన్ని ప్రభువు వద్దకు నడిపించింది. వారంతా క్రీస్తుతో ఉన్నారు, విన్నారు, అంగీకరించారు. యాకోబు బావి నుండి కాదు, క్రీస్తు రక్షణాధారమైన బావి నుండి, జీవజల ఊట నుండి ఉబికిన జీవజలాన్ని వారు పొందుకున్నారు. కోరహు కుమార్ రచించిన నలభై రెండవ అధ్యాయం కీర్తన నలభై రెండు మొదటి వచనం చూస్తే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా మా ప్రాణం జీవంగల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది అని. పౌలుకు క్రీస్తు నిమిత్తం కలిగిన తృష్ణ లేదా దాహంనకు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము మొదటి మూడు వచనాలు అద్దం పడుతున్నాయి. పౌలు వేదన ఏంటి, ఏమంటున్నాడు? నాకు హృదయంలో బహు దుఃఖము, మానని వేదన కలుగుచున్నవి. పరిశుద్ధాత్మ కలిగిన పౌలు సాక్ష్యమిచ్చుచున్న విషయము, దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదను అని. ఆ నశించుచున్న ఆత్మల నిమిత్తము పౌలుకు కలిగినటువంటి ఆత్మీయ దాహం. పౌలు గారు పట్టుబడే వరకు సౌలుగా జీవించాడు. నేలకు పడగొట్టి ప్రభు మరీ మరీ చెప్పింది, నీవు హింసించుతున్న యేసు నేను అని. ప్రభు స్వరం వినకముందు పౌలు ధర్మశాస్త్ర సంబంధంగా నిష్ఠాగరిష్ఠుడు, ఉద్దండు. స్వరం విన్నాడు, అపోస్తులుడయ్యాడు, తన సిలువను ఎత్తుకుని వెంబడించాడు, యేసును పోలిన వాడయ్యాడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం అంటున్నాడు. అన్నీ తనకు పెంటకుప్పతో సమానం అంటున్నాడు. పౌలు పొందిన శ్రమానుభవము అంతా ఇంత కాదు. క్రీస్తులాగే అన్నీ భరించాడు, సహించాడు. మొదటి కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిది నుండి రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై రెండు నుండి చూస్తే ఈ శిలువ శ్రమానుభవము మనకు స్పష్టమవుతుంది. కొరడా దెబ్బలు, చెరసాల జీవితం, ఇతరత్ర ఏవి పౌలును కదిలించలేకపోయాయి. అప్పటి నుండి నేటి వరకు క్రీస్తు హింసింపబడుతూనే ఉన్నాడు, సిలువ వేయబడుతూనే ఉన్నాడు, అవన అవమానపరచబడుతూనే ఉన్నాడు. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం మొదటి ఆరు వచనాలు చూస్తే సందేశంతో పాటు పౌలు హెచ్చరిక. పశ్చాత్తాపము, మారు మనసు, విశ్వాసము, నిరీక్షణతో సరిపెట్టుకోక ప్రభునందు సంపూర్ణమవుటకు సాగిపోదాం. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మతో పాలివారై దేవుని కృప పొంది కూడా తర్వాత తప్పిపోయిన వారు దేవుని కుమారుని మరల మరల బాహటంగా సిలువ వేయచ్చు, అవమానపరచుచున్నారు అని. ప్రియులారా, ఇది వాస్తవం. నేటికి ప్రభు సిలువ వేయబడుచుంటూనే ఉన్నాడు. మిక్కిలి సమూయేలును కీర్తనాకారుడు తన స్వామికి, తన నేలు తన ప్రభువుకు తాళలేని బాధల వల్ల, తను పెట్టిన హింసల వల్ల దాహమైందని, తను చేసిన పాపం వల్ల దాహమైందని, నేనేలా పాపములను చేసే హింస పరిస్థితి అన్న వేదన.
మరొక గేయకారుడు, ఆనాటి యూదులు నిన్ను చంపెదరనుకుంటే కాదు కాదు ప్రభువా, అయ్యయ్యో నా పాపములేనయ్యా అంటూ. ఇటు సందేశాలు, ఇటు మార్పు, ఈ సెల్ఫ్ రియలైజేషన్, రిపెంటెన్స్ ప్రతి ఒక్కరికి కావాలి. యెషయా యాభై మూడవ అధ్యాయం, సెలవులో ప్రభు రూపము మనుషులు చూడనల్లనిదాయను. ప్రభు మన రోగములను భరించెను, మన వ్యసనములను మన దోషములను బట్టి నలగొట్టబడెను, మొత్తబడిన వాడాయను, బాధింపబడిన వాడాయను. ప్రభు పొందిన దెబ్బల చేత మనకు ఆత్మీయ స్వస్థత కలుగుతున్నది. సెలవులో ప్రభువులాగా నోరు తెరవని వారిగా, వదకు తేబడిన గొర్రె పిల్లలుగా మనం రూపాంతరం చెందాలి. మార్పు చెందని జీవితాలు ప్రభువును సిలువ వేస్తూనే ఉంటాయి. నశించుతున్నట్టే వారి ఆత్మల కొరకు ప్రభు దాహం కొట్టునే ఉంటున్నాడు. మనము ఆకలి దప్పులు కలవారం కావాలి. ప్రకటన ఇరవై ఒకటి ఆరవ వచనము, దప్పికొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితంగా అనుగ్రహింతును. రక్షణయే వారికి ప్రాకారములగును, ప్రఖ్యాతియే వారికి గుమ్మములగును అని శ్రేష్టమైన ఆశీర్వాదము, శ్రేష్టమైన పరమ కనానులోనికి ప్రవేశం ఇది.
Bless the Lord, O my soul, O my soul, worship His holy name. Sing like never before, O my soul, I will worship your holy name. I will worship your holy name. O Lord, I will worship your holy name. Bless the Lord, O my soul, O my soul, worship His holy name. Sing like never before, O my soul, I will worship your holy name. I will worship your holy name. I will worship your holy name.
Amen, amen.